T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో పూర్తి స్థాయిలో మనకైతే ఏపీ మాదిగల రి- రిజర్వేషన్ పోరాట సమితికి సంబంధించి ap mrps సంబంధించి మనకు రాష్ట్ర స్థాయిలో కూడా ముఖ్యంగా జిల్లా స్థాయిలో మనకు సంబంధించి కుంటిమద్ది ఎం ఓబులేస్ గారు పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్న పరిస్థితి. అలాగే ప్రస్తుతం మనకి ఇక్కడ ఈ మనకు వికలాంగులకు సంబంధించిన సంఘానికి సంబంధించి అధ్యక్షులను ఎంచుకుంటూ అలాగే రకరకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు వారు ఎలా చేయబోతున్నారనే సందర్భంగా వారు వివరించిన పరిస్థితి ఉంది. మన దగ్గర ఓబులేస్ గారు ఉన్నారు. వారి మాటలు మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి ఓబులేస్ గారు, ఈరోజు మీరు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది కదా, మీరు ఎటువంటి అభి- అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు, ఏంటి పరిస్థితి?
ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ అనంతపురం జిల్లా ఎంజీఓ నందు mrps జిల్లా కన్వీనర్గా గోళ్ళపల్లి రామాంజనేయుల్ని ఎన్నుకుంటున్నాం. అదేవిధంగా ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాకు సంబంధించి వికలాంగుల సంఘం అధ్యక్షులుగా సునీల్, మన ముఖతాపురం కనగానపల్లి మండలము సునీల్ని ఎన్నుకుంటున్నాం. అదే సందర్భంగా ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఈ నెల రేపు నెల పదహారో తారీఖున మా రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హిందూపూర్ నుంచి ఇచ్చాపూర్ వరకు అభివందన సభ సభలు, అదేవిధంగా పాదయాత్ర రథయాత్ర యొక్క ఉద్దేశం మాదిగలకి ఎస్సీ వర్గీకరణ అజెండా, అదేవిధంగా మాదిగల అభివృద్ధి ఎజెండా. ముఖ్యమంత్రి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ap mrps ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసి అశువులు బాసినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ, ఈరోజు మన కొత్తగా కూటమి ప్రభుత్వము ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలకు ఎస్టీ ఎస్సీలకు మాలలకు మాదిగలకు సముచిత స్థానం ఇచ్చి ఎమ్మెల్యేలను సమానంగా ఇవ్వడము చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఈ విషయంలో ఈ పార్టీలో గెలిచినటువంటి మాదిగల ఎమ్మెల్యేలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పదహారు రేపు నెల పదహారో తారీఖున పాదయా రథయాత్రని ప్రారంభించి హిందూపూర్ నుంచి ఇచ్చాపూర్ వరకు రాష్ట్ర అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేమందరూ ఈ జిల్లా నుంచి మేమంతా ఉమ్మడి జిల్లాలో రథయాత్ర ప్రోగ్రాంకి చాలా పెద్ద ఎత్తున ప్రజల్ని కూడకట్టుకొని రథయాత్ర ఇచ్చాపూర్ వరకు కూడా ఖచ్చితంగా మేము దాన్ని బలోపేతం చేసి విజయవంతం చేస్తామని చెప్పనని తెలియజేసుకుంటూ, ఎస్సీ వర్గీకరణతో పాటు ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు ముప్పై ఏండ్ల చరిత్ర కళని దీన్ని సాకారం చేస్తారని చెప్పనని ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మోడీ మన ప్ర భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు కూడా మనకి మాటిచ్చారు. మన తెలంగాణలో మందకృష్ణ మీటింగ్కి వచ్చి అక్కడ కూడా మాటిచ్చాడు. ఆ మాట ప్రకారం ఇదివరలోనే మేము గెలిచిన వంద రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పనని మోడీ గారు మాటిచ్చారు. కానీ ఆ మాట నిలబడలేదు. ఇప్పుడైనా కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒత్తిడి చేసి ప్రధానమంత్రిని ఒప్పించే విధంగా బిల్లు పాస్ చేయించాలని చెప్పనని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఏదైతే ఎస్సీలకు సమితి సముచిత స్థానం కల్పించాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ నేను ఈ యొక్క ప్రెస్ ఉద్దేశము ముఖ్య ఉద్దేశం అని చెప్పనని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే చూస్తే కూడా గతంలో కూడా గతంలో వచ్చిన మన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఎస్సీలకు కూడా పెద్దపీట వేసిన పరిస్థితి ఉంది. అలాగే ఇప్పుడు చూస్తే కూడా మన ఎన్డీఏ కూటమి, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, అందరూ కలుపుకొని కూడా ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది. అంటే మీరు ఎటువంటి డిమాండ్స్ ఇప్పుడు ఆ ప్రతిపాదన మీరు చంద్రబాబు నాయుడు సీఎం ఎవరైతే ఉన్నారో వారి దృష్టికి ఎటువంటి మీరు తీసుకోవాలనుకుంటున్నారు? పూర్తి స్థాయిలో మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఇదివరలో ఇంతవరకు ఇదివరలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేశాడు. ఆ సమయంలో దాదాపు ఇరవై ఐదు వేల మంది మాదిగలకు ఉద్యోగ అవకాశం కల్పించింది. కానీ మా సోదరులు దాన్ని సుప్రీంకోర్టులో కోర్టులో దా కేసును కొట్టేయడం జరిగింది. కానీ ఇప్పుడైనా కానీ ఆయన మా రాష్ట్ర అధ్యక్షులు ఆయనకి మద్దతు ఇచ్చి అన్ని జిల్లాల్లోనూ ఖచ్చితంగా టీడీపీని గెలిపించాలని చెప్పని అని చెప్పని నేను తిరిగినాడు. కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మా రాష్ట్ర అధ్యక్షునికి హామీ ఇచ్చారు. అయితే ఇదివరలో కూడా ముందు ముందు పోయినటువంటి ప్రభుత్వానికి, మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా మద్దతు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజా సంఘాలని పట్టించుకొని పట్టించుకోలేదు కాబట్టి, కానీ ముఖ్యమంత్రి అనుభవశాలి అని చెప్పనని చంద్రబాబు నాయునికి మద్దతు ఇచ్చి అన్ని జిల్లాల్లోనూ కష్టపడి పనిచేసినాం కాబట్టి మాకు ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా చేయాలి, చేసి తీరాలి, మోడీ గారిని ఒప్పించాలి అని చెప్పనని చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఎమ్మెల్యేలు ఇద్దరికీ మాల మాదిగలకు రెండు కన్నుల్లాగా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలు ఎంపీలు సమానంగా పంచినాడు కాబట్టి అదేవిధంగా ప్రతి విషయంలో కూడా మాదిగలకి సమాన వాటా ఇవ్వాలని చెప్పనని డిమాండ్ చేస్తున్నాం.
ఇదండి పరిస్థితి. మరి పూర్తి స్థాయిలో అయితే గతంలో కూడా ఎస్సీ వర్గీకరణ సంబంధించి బీజేపీ కావచ్చు, టీడీపీ గవర్నమెంట్ కావచ్చు హామీలు ఇచ్చినప్పుడు కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేదన్నట్టు కూడా ప్రస్తుతం వీరు పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తున్నది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మన ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ప్రధాని మోదీ గారి దృష్టికి తీసుకెళ్లి పూర్తి స్థాయిలో ఎస్సీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలంటూ కూడా వారు పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరామ్యాన్ సాయితో Ramesh, T V six national news channel, Anantapuram నుండి.